హాయ్, హలో, నమస్తే. నేను Krishnanjaneyulu. జనసేనాని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి కోపం వచ్చింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాటలు, అదేవిధంగా ఆయన వార్నింగులు ప్రభుత్వానికి ఇవ్వటం, వీటి మీద పవన్ కళ్యాణ్ చాలా సీరియస్ అయ్యాడు. సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి. మీరు రౌడీజం చేస్తానంటే చూస్తూ ఉంటామా? మీ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తే చూసేదానికి లేదు. మీరు ఆ రోజున ప్రభుత్వంలో ఉండి చేసింది ఏం లేదు. ఈ రోజున ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా రౌడీజం చెలాయించాలంటే మేమేం గాజులు దుడుక్కొని చూస్తూ ఊరుకుంటామా? చేతకాని వాళ్ళలాగా మా ఓర్పు సహనం నశిస్తుంది, ఇక ఓపిక పట్టేటువంటి ఇది లేదు అనేటువంటి విధంగా గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఇదే సభలో పెరవల్లికి సంబంధించినటువంటి అమరజీవి జలధార జల్ జీవన్ మిషన్ సంబంధించినటువంటి కార్యక్రమం, దాంట్లో బహిరంగ సభలో ఆయన మాట్లాడినటువంటి మాటల్లో గతంలో ఎలాగైతే ఒక ఫెరోషియస్గా పవన్ కళ్యాణ్ మాట్లాడతారో ఇప్పుడు అదే తరహాలో ఫెరోషియస్గా మాట్లాడారా. ఆ మాటలు కూడా ఒక్కసారి వినండి.
పోతే నాకు ఓకే, కానీ పోయే ముందు చాలా మంది తాట తీసేస్తాను చెప్తాను, గుర్తుపెట్టుకో. ఒళ్ళు పై తెలియకుండా, బాధ్యత లేకుండా అడ్డగోలుగా మేము చేసేస్తాం ఏదైనా, మొత్తం తీసి రోమం రోమం తీసి కింద కూర్చోబెడతాం, గుర్తుపెట్టు. అలాంటిది ఒక ఆశయం కోసం నా ప్రాణం పోతే నాకు ఓకే.
అది మీ ఇష్టం వచ్చినట్టుగా రౌడీజం చేస్తే ఊరుకునేది లేదు, మక్కెలెరగొడతాం, తాట తీస్తాం, రోమం రోమం పీకేసి కింద కూర్చోబెడతాం అనేటువంటి విధంగా మాట్లాడారు. ఎందుకు ఇంత కోపం వచ్చింది పవన్ కళ్యాణ్కి? కారణం ఏంటి? మొన్న పీపీపీకి సంబంధించినటువంటి దానికి వ్యతిరేకంగా ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేటైజేషన్ చేసేటువంటి అంశానికి సంబంధించిన దాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కోటి సంతకాల సేకరణ ఇవన్నీ కూడా చేసింది. దాని తర్వాత ఆ కోటి సంతకాల సేకరణ తర్వాత ఆ మొత్తము ఆ రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి గవర్నర్కి ఇచ్చిన క్రమంలో అక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు మీడియాతో. మాట్లాడి ఏమి హెచ్చరికలు జారీ చేస్తున్నాడు? ఈ ప్రభుత్వము పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వాళ్ళకి కానీ మెడికల్ కాలేజీలు ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో కానీ ఆ మెడికల్ కాలేజీలు తీసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టి లోపలే చేస్తా అనేటువంటి విధంగా మాట్లాడాడు. ప్రభుత్వం సంబంధించినటువంటి 2 నెలల్లో జైల్లో, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 2 నెలల్లో జైళ్ళు వేసేస్తాం. అదేవిధంగా మేము వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలు మొత్తాన్ని ప్రైవేటైజేషన్ అయినటువంటి మొత్తాన్ని మళ్ళీ ప్రభుత్వంలోకి తీసుకొస్తాం. ఇలాంటి వ్యాఖ్యలు అంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి, పీపీపీ అనేటువంటి విధానాన్ని కోర్టులు అంగీకరించే, కేంద్ర పార్లమెంటరీ కమిటీ సిఫారసు చేసింది రాష్ట్రాలకు సంబంధించినటువంటి విషయంలో. అదేవిధంగా అనేక రాష్ట్రాలు పీపీపీ పద్ధతిలో అనేకమైనటువంటి మెడికల్ కాలేజీలు, డెవలప్మెంట్ యాక్టివిటీస్, కేంద్ర ప్రభుత్వం కూడా అనేక యాక్టివిటీస్ ఈ పీపీపీ పద్ధతుల్లో చేస్తుంది. మరి ఇది ఒక విధానమనే పరమైనటువంటి అంశమైనప్పుడు దాంతో ప్రభుత్వము ప్రైవేటు వ్యక్తులతో అగ్రిమెంట్ అయ్యి దాని ద్వారాగా ప్రైవేటు వాళ్ళకి ఆ విధంగా మెడికల్ కాలేజీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంటే మరి వాటిని ఎలా రద్దు చేస్తారు? ఏ విధంగా వాళ్ళ మీద కేసులు పెడతారు? ఏ విధంగా వాళ్ళని అరెస్ట్ చేస్తారు? ఇవన్నీ కూడా మాటలు. ఇది పవన్ కళ్యాణ్ ఏమంటారంటే ఇది ఒక రౌడీయిజం లాంటిది, మీరు ఓడిపోయి మీరే మమ్మల్ని బెదిరిస్తానంటే బెదిరిపోవటానికి ఇక్కడ ఎవరున్నారు, ఎట్లా బెదిరిస్తారు మీరు అనేటువంటి విషయాన్ని పవన్ కళ్యాణ్ మాట్లాడాడు. అమరజీవి స్ఫూర్తితో ప్రాణత్యాగాలకైనా సిద్ధమై మేము రాజకీయాల్లోకి వచ్చాం. మేము చచ్చిపోయేటప్పుడు అవసరమైతే వేసేస్తాం, మేము ఊరుకుంటామా? అంత సేవ చచ్చుంటామా? కంటికి కన్ను పంటికి పన్ను మాటకు మాట అనేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ మాట్లాడాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన కొంతమంది మంత్రుల్ని, అది పేర్ని నాని, అదేవిధంగా గుడివాడ అమర్నాథు, అదేవిధంగా దాడిశెట్టి రాజా, ఇలాంటి ఎవరైతే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మంత్రుల్ని కేవలం పవన్ కళ్యాణ్ తిట్టడానికే పెట్టాడు. పవన్ కళ్యాణ్ తిట్టడమే వాళ్ళ పని అప్పుడు. ఆ రోజంటే ప్రతిపక్షంలో ఉన్నాడు పవన్ కళ్యాణ్, వాళ్ళు తిట్టారు, ఆయన పడ్డాడు, అవసరమైన సందర్భంలో ఆయన కూడా రివర్స్ అయ్యాడు. మరి ఇప్పుడు ఆల్రెడీ ఓడిపోయారు. ఈ విధంగా పవన్ కళ్యాణ్ని తిట్టడం, పవన్ కళ్యాణ్ మీద ఆయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటం, ఈ విధంగా ఊడిగం చేస్తున్నాడు అది ఇదని మాట్లాడటము, వేరే వాళ్ళకి జెండాలు తాకట్టు పెడతాడు, ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మాట్లాడాడు. ఇన్ని తెలుగుదేశం పార్టీ ఊడిగం చేస్తున్నాడు, పార్టీకి టికెట్లు అమ్ముకున్నాడు, అవన్నీ మాట్లాడాడు. దాంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు తిరస్కరించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత అన్నా తెలుసుకోకుండా మళ్ళీ నిన్న పేరు నానితో అదే మాట్లాడించారు. జగన్మోహన్ రెడ్డి ఇష్టారీతిన ప్రభుత్వాన్ని బెదిరిస్తున్నాడు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి సంవత్సరం 9 నెలలు, ఇంకా 3 సంవత్సరాల 3 నెలలు ఇదే ప్రభుత్వం ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి నేను ఎప్పుడు వస్తేనో అరెస్ట్ చేస్తా అంటే, ఇప్పుడు నువ్వు గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులకి ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయదా? ఈ విధంగా బెదిరిస్తుంటే పేరు నాని లాంటి వాళ్ళతో ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టించి పవన్ కళ్యాణ్ తిట్టిస్తుంటే ఆ విధమైనటువంటి పరిస్థితి ఉంటే మరి పవన్ కళ్యాణ్ ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఎందుకు ఊరుకుంటాడు? అతను కూడా కనీసం అంటే వాళ్ళ కార్యకర్తలకు కూడా కొంత ఇది వస్తుంది కదా.
ఏంటి ఇలాగా మనం అధికారం ఉండి కూడా మనల్నే బెదిరించేటువంటి పరిస్థితి ఎందుకుంటుంది అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఆ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ చాలా సీరియస్గా ఈ రోజున రియాక్ట్ అయినటువంటి పరిస్థితి. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చాడు. మీ తాట తీస్తాం, ఎవరైతే మీ ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే రౌడీజం చేస్తా అంటే కుదరదు అనేటువంటి విషయాన్ని నేరుగా, అంటే జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చాడంటే పేరు నాని ఇలాంటి వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చినట్టే కదా. ఇక దీనికి వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది చూడాలి, అది వేరే విషయం. ఇంకొకటి, పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని ఈ సభలోనే చాలా ఒక స్పష్టత ఇచ్చాడు. మేము తప్పులు జరుగుతుంటే ఎవరినైనా సరే ప్రశ్నిస్తాం, తప్పులు జరుగుతుంటే ఊరుకోం. ఈ కూటమిలో ఒక బాధ్యతాయుతమైనటువంటి భాగస్వామిగా మేము ఉన్నాము. మేమేమి మా టికెట్లు అమ్ముకొని లేకపోతే ఇంకోటి అని ఐదని విమర్శలు చేసినట్టు కాదు. ఈ రాష్ట్రం కోసం తక్కువ సీట్లు తీసుకున్నాం. ఈ కూటమిలో ఈ భాగస్వామిగా ఉండి వైసీపీని ఓడించడం కోసం మేము పనిచేసినటువంటి వాళ్ళం, రాష్ట్రం కోసం పనిచేసాం. ఇదే క్రమంలో ఈ ప్రభుత్వంలో తప్పులు జరుగుతున్నా కూడా మేము ప్రశ్నిస్తామనేటువంటి విషయాన్ని పవన్ కళ్యాణ్ ఈ సభలోనే గుర్తు చేశాం. మొన్న కలెక్టర్ల కాన్ఫరెన్స్లో చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి మాటలు ఈ సభలో చెప్పాడు. ఉత్తరాంధ్ర, ఇప్పుడు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం చుట్టుపక్కల ఆ ప్రాంతాలు భూ కబ్జాలు, రాజకీయాలను అడ్డం పెట్టుకొని ల్యాండ్ గ్రాబింగ్ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అధికారులు కూడా ఏం చేయలేకపోతున్నారు. దీని మీద చర్యలు తీసుకోవాలని నేను నేరుగా ముఖ్యమంత్రిని అడిగాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా సీరియస్గా రెస్పాండ్ అయ్యాడు. అలాంటి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాను అనేటువంటి విషయాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. మేము ప్రభుత్వంలో తప్పులు చేస్తే ఖచ్చితంగా ఆ తప్పులను సరిచేయటం కోసం ఒక బాధ్యతాయుతమైనటువంటి భాగస్వామిగా మేము ఫైట్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు వచ్చేసి ఓడిపోయిన తర్వాత కూడా అప్పుడు ప్రభుత్వంలో ఉండి మీరు ప్రజలకు చేసింది ఏం లేదు. ఇప్పుడు కూడా మీరు ప్రభుత్వాన్ని బెదిరిస్తాం, మమ్మల్ని బెదిరిస్తామని అంటే ఎట్లా ఊరుకుంటాం అనేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ చాలా సీరియస్ అని గతంలో ఒకటి రెండు సందర్భాల్లో సభల్లో చెప్పులు చూపించి మీరు చేస్తే మేము చూపించలేమా చెప్పులు, తాట తీస్తాను జాగ్రత్త, ఇదే ఇలా కొన్ని ఫెరోషియస్గా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. చాలా రోజుల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరంన్నర కాలంలో ఈ విధంగా సీరియస్గా మాట్లాడటం అయితే పవన్ కళ్యాణ్ ఇదే. దానికి ఒక రకమైనటువంటి రెచ్చగొట్టేటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వ్యాఖ్యలకి పవన్ కళ్యాణ్ రెస్పాన్స్ ఇది ఇంత సీరియస్గా ఉంది అనేటువంటిది మాత్రం చూడాలి. మరి వైసీపీ ఎలా రెస్పాండ్ అవుతుంది ఏంటని చూడాలి.